డ్రోన్ల యొక్క అవసరత వ్యవసాయ రంగంలో ఎంతైనా ఉంది. ఎందుకంటే పురుగు మందులు, తెగులు మందులు, కలుపు మందులు, నానో యూరియా, నానో డిఏపులు ఇలాంటివి తేలిగ్గా పిచికారీ చేసుకోవచ్చు. ఇవే కాకుండా రైతులు విత్తనాలను, ఎరువులను మొదలగునవి కూడా పొలాల్లో చల్లుకోవచ్చు. ఇంకా రైతులు టైంను కూడా ఆదా చేస్తూ ఉన్నారు. కూలీల కొరత నుంచి ఉపశమనం పొందుతున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో వీటిని వాడుతూ ఉన్నారు. డ్రోన్ వాడకం గురించి, వరి పైరులు ఏ విధంగా చేయాలనే విషయాల గురించి పైలట్ వంశీ, అదేవిధంగా కొడవలూరు మండలం గుండాలంపాలెం గ్రామానికి సంబంధించిన అభ్యుదయ రైతు మురళీమోహన్ రావు గారు వివరిస్తున్నారు. విందాం ఇప్పుడు.
నా పేరు వంశీ. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను, బీకామ్ కంప్యూటర్స్. దాని తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఈ డ్రోన్ని 2 సంవత్సరాల నుంచి నడుపుతున్నాను. ఇదేంటంటే రైతులకి ఏంటంటే సమయం ఆదా చేస్తుంది, మందుల మీద ఖర్చు కూడా తగ్గిస్తుంది. ఇదేంటంటే ఎకరాకి ఒక ట్యాంకీ లెక్కన కొడతాం, 10 లీటర్లు ఒక ఎకరాకి సరిపోతుంది. ఇప్పుడు మందు రైతులు కొట్టుకునేది ఏంటంటే 8 ఎకరాల మందుని 10 ఎకరాలు చేసుకోవచ్చు. డోసేజ్ అంటే దీంట్లో మందు శాతం 80% ఉంది, వాటర్ శాతం ఏంటంటే 20% ఉంటుంది. రిజల్ట్ కూడా బాగుంటుంది. గత 2 సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను. చాలామంది రైతులు కూడా రిజల్ట్ బాగుంది అని చేస్తున్నారు. కూలీలు వాళ్ళు సతపడే వాళ్ళు ఏంటంటే డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్ చేసుకుంటే రిజల్ట్ బాగుంటుంది, టైం కూడా త్వరగా అయిపోతుంది. కూలీలు వాళ్ళంతా 3 రోజులు చేసే పని ఇది కేవలం ఒక రోజులోనే కంప్లీట్ చేస్తుంది. అందుకని రైతులందరూ డ్రోన్ ద్వారా కొట్టించుకోవాలని చెప్పి ఒక చిన్న మనవి.
నా పేరు మురళీమోహన్ రావు, మాది గుండాలంపాలెం గ్రామం, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. నేను గత 8 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూలీల కొరత ఎక్కువగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగం అంతా యంత్రాంగం వైపు మరలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖర్చు తక్కువ, తక్కువ కాలము, మందుని సేవ్ చేసుకునే విధంగా మనం డ్రోన్ టెక్నాలజీని వినియోగిస్తున్నాము. ఈరోజు గుండాలంపాలెం గ్రామంలో మనం మా పొలంలో బిస్ఫైరిబాక్ సోడియం నామినీ గోల్డ్ని స్ప్రే చేయడం జరిగింది. కలుపు ముందుగా కూలీలు ఈరోజు వస్తామని రేపు వస్తామని చెప్పి సాచేటు ధోరణితో రాకుండా మానేశారు. ఎందుకంటే అందరూ చదువుకొని టౌన్లోకి వెళ్ళిపోతున్నారు, కానీ వ్యవసాయ రంగం వైపు ఎవరు మొగ్గు చూపట్లా. అలాంటి పరిస్థితుల్లో రైతులు ఈ సాంకేతికతను వినియోగించుకొని డ్రోన్ ద్వారా విత్తనాలు చల్లటం అయితేమి, మందులు స్ప్రే చేయటం అయితేమి, అన్ని రకాలుగా దాన్ని వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతో ఆవశ్యకత ఉంది. గత 3 ఏళ్ళ నుంచి పరిశీలిస్తున్నాం, కానీ ఈరోజు మా వ్యవసాయ క్షేత్రంలో దీని ద్వారా మందును స్ప్రే చేయడం జరిగింది. అయితే దీనివల్ల మనకు టైము కలిసి వస్తుంది, మందు కూడా కలిసి వస్తుంది. కరెక్ట్గా మందు కూడా మనం అనుకున్న టెక్నాలజీ ప్రకారం కరెక్ట్గా పడుతుంది. ఎందుకంటే దాన్ని స్ప్రే చేసే టెక్నాలజీ సాంకేతికత కలిగి ఉన్న వ్యక్తుల ద్వారా మనం స్ప్రే చేసే దానివల్ల దీన్ని మనకు సద్వినియోగం అవుతుందని నా అభిప్రాయం. దీనివల్ల నాకు గత 2 సంవత్సరాల గత పోయిన వారం కొట్టించాను, ఇప్పుడు కొట్టాను, చాలా బాగుంది. ఫలితం కూడా చాలా పైరుకి కలుపు మందు ఇప్పుడు ఈరోజు స్ప్రే చేశాను, మొన్న అయితే పురుగు మందు స్ప్రే చేశాను, చాలా బాగుంది. పైరు కూడా చాలా ఆహ్లాదంగా ఉంది. కాబట్టి రైతులు సోదరులు గమనించి ఈ డ్రోన్ను ఉపయోగించుకొని పురుగు మందులు అయితేమి, తర్వాత తెగుళ్ళ మందులు అయితేమి, రాబోయే రోజుల్లో నిన్న రాజనగర్ వాళ్ళు ఒకటి వీడియో పెట్టారు. వాళ్ళు కూడా విత్తనాలు చల్లేదాన్ని చూపించున్నారు. కాబట్టి రైతాంగం అంతా ఎక్కువ సాంకేతికను వినియోగించుకొని కూలీల సమస్యను అధిగమించి అధిక ఉత్పత్తికి తోడ్పడాల్సిందిగా ఈ సాంకేతికను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.